Devara event cancel అయినా మరొక ఈవెంట్ పెడతా ఉంది ఫిల్మ్ టీం. కానీ ఈలోపే man of the masses Los ఏంజలస్లో ప్రత్యక్షమయ్యాడు. దేవరని యుఎస్లో ప్రమోట్ చేసే పనిలో ఉన్నాడు. అంతేకాదు, ఈ నెల ఇరవై ఏడు వరకు తను అక్కడి నుంచి కదిలే అవకాశమే లేదు. అంటే కనీసం రిలీజ్కి ఒక్కరోజు ముందైనా దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుందనే ఆశలు ఆవిరయ్యాయి. అలా అని ఈవెంట్ ఉండదని కాదు, కాకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్ కాస్త పోస్ట్ రిలీజ్ ఈవెంట్గా మారబోతోంది. అంటే దేవర విడుదలయ్యాక చేసే సెలబ్రేషనే విజయోత్సవ సభ రూపంలో ప్లాన్ చేస్తున్నారు. అది కూడా ఈసారి ఓపెన్ గ్రౌండ్లో భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. ఇక రికార్డుల గురించి మాట్లాడాల్సి వస్తే దేవర ఉత్తర అమెరికాలో తొమ్మిది రాష్ట్రాల్లో ఈ సినిమా రిలీజ్కి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో రెండు మిలియన్ల డాలర్లు రాబట్టింది. ఇక ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఇంగ్లాండ్, కెనడాల్లో నలభై వేల టికెట్ల బుకింగ్ జరిగిపోయింది. అలా వాటితో మరో రెండు మిలియన్ డాలర్లు వచ్చినట్లే అని తెలుస్తోంది. ఇది కాకుండా లాస్ ఏంజలస్లో బియాండ్ the pest పేరుతో జరిగే సినిమాల ఈవెంట్లో ప్రదర్శితమవుతోన్న తొలి భారతీయ సినిమాగా దేవర రికార్డ్ కన్ఫర్మ్ అయింది. ఈ నెల ఇరవై ఆరున అంటే గురువారం దేవర షోని ఈజిప్షియన్ థియేటర్స్లో ప్రీమియర్గా వేయబోతున్నారు. ఇలాంటి గౌరవం దక్కిన తొలి భారతీయ సినిమా దేవరే. ఇక దేవర్లో హీరోయిన్ జాన్వీ చేసిన తంగం పాత్ర సినిమా ఇంటర్వెల్ తర్వాతే వస్తుందట. సెకండ్ హాఫ్లోనే ఈ పాత్రను తీసుకొచ్చి రెండో భాగానికి తన పాత్రే కారణం అయ్యేలా తీశారనే టాక్ కిక్ ఇస్తోంది. సెకండ్ హాఫ్ మొత్తం దేవర వారసుడిగా వర దాడి మీదే కథ నడవబోతోందనే విషయం బయటికి లీక్ అయింది. అది కూడా సినిమా హైప్ని ఇంకాస్త పెంచుతోంది.